రుద్ర నా ప్రాపర్టీ కబ్జా చేశాడు, నా మేనేజర్ని చంపేశాడు.
మీరు బతికారుగా. ఈ టాపిక్ని ఇక్కడితో వదిలేసి ఇక నుంచి వాడితో గొడవపడ్డం మానేయండి.
సార్, మీరు ఒక ఎస్పీ, మీ చేతిలో పవర్ ఉంది. అలాంటిది మీరు భయపడుతున్నారెందుకు సార్?
రుద్ర నుండి నా ఫ్యామిలీనే కాపాడుకోలేకపోయాను.
ఏంటి అందరూ రెడీనా? టిఫిన్ చేశారా? సరే,
సూర్య అన్నయ్య, సూర్య అన్నయ్య, నా డ్రెస్సు చిరిగిపోయింది.
సూర్యన్నయ్య, సూర్యన్నయ్య, నా మందులు కూడా అయిపోయినాయి.
ఇదిగో నీకు కొత్త గౌను, ఇదిగో నీ మందులు.
సూర్యన్నయ్య, సూర్యన్నయ్య, తనకి బట్టలు లేవని నాకు జ్వరంగా ఉందని మా అవసరాలు ఎలా తెలుస్తున్నాయి చెప్పకముందే?
రే, నాకు మీరు తప్ప ప్రపంచంలో ఎవరున్నారు? మీరే నా ప్రపంచం, మీరే నా జీవితం. మీ గురించి నేను తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు? బాబూజీ,
సూర్య, ఈ రోజుల్లో తండ్రి కొడుకులకే ఇప్పుడు పడటం లేదు. సొంత అన్నదమ్ముల మధ్య కూడా గొడవలు. కానీ నీ నిస్వార్థమైన మంచితనం నాకెక్కడ దొరుకుతుంది చెప్పు?
నేను మీ దగ్గరే పెరిగాను బాబా. నేను కూడా ఒకప్పుడు వీళ్ళలాగే అనాథని.
ప్రాజెక్ట్ పూర్తవడానికి ఇంకెన్ని డేస్ పడుతుంది?
ఫ్లాట్ బుక్ అయిపోయింది సార్.
ఓకే. చెప్పండి సార్, ఫ్లాట్ కావాలా?
ఫ్లాట్ కాదు, మొత్తం బిల్డింగ్ కావాలి.
సార్, 90% ఫ్లాట్ సేల్ అయిపోయాయి.
90% కాదు, మొత్తం పూర్తి బిల్డింగ్ కావాలి.
90% అమ్మేశామని చెప్తున్నాగా.
ఈ రుద్ర ఎదురుగా బచ్చాగాళ్ళు మాట్లాడితే ఆ యముడికి కూడా నచ్చదు. ఫ్లాట్ అయినా బిల్డింగ్ అయినా నా చూపు పడిన ప్రతి చోటు నాది. ఈ రోజు నుంచి ఈ బిల్డింగ్ మొత్తం.
నో, ఈరోజు ఆఫీస్ అవర్లో వెళ్దాం. అర్థమైందా? నేను చూసుకుంటా. ఓకే.
నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి. చెప్పండి, ఏం పని మీద వచ్చారు?
సార్.